Hi friends, welcome to local view. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ఏపీలో ప్రజెంట్ హల్చల్ అవుతున్న న్యూ రేషన్ కార్డు అయితే అప్లై అయితే ఈకేవైసీ పెండింగ్ అయితే చాలా రేషన్ కార్డులకి అయితే వస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ ఈకేవైసీ పెండింగ్ రావడం వల్ల చాలా రేషన్ కార్డులు అయితే స్ప్లిట్టింగ్ అప్లికేషన్ అనేది అప్లై చేసినప్పటికీ అదైతే క్యాన్సిల్ అవ్వడం, లేదంటే స్ప్లిట్టింగ్ అప్లికేషన్ పెట్టకముందే అప్లై చేయకుండా ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి దీనివల్ల చాలామంది ప్రజలైతే తీవ్ర ఇబ్బందిని అయితే ఎదుర్కొంటున్నారు ఫ్రెండ్స్. మరి దీన్ని వెంటనే ప్రభుత్వం రెక్టిఫై చేయాలని ఈ వీడియో ప్రభుత్వానికి చేరే వరకు మీరు షేర్ చేస్తారని మేమైతే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఎలాంటి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకురావడానికి మేమైతే ఎంతగానో కృషి చేస్తాం ఫ్రెండ్స్. మరి మీలో, మీ బంధువుల్లో, మీ చుట్టాల్లో, మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఇలాంటి ఇబ్బంది ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసి దాన్ని మరో 10 మందికి షేర్ చేసే విధంగా చూస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఎలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీ ముందుకు ఎలాంటి మరిన్ని వీడియోస్ తీసుకురావడం కోసం, మన ఏపీలో జరుగుతున్న ప్రాబ్లమ్స్ని మీ ముందు ఉంచడం కోసం మేము ఎంతగానో కృషి చేస్తాం ఫ్రెండ్స్. దానికోసం మీరు మాకు చేయాల్సిందల్లా మన ఈ లోకల్ వ్యూ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you friends. జై హింద్.